హాయ్, నేను మీ లావణ్య. నిన్న ఒక స్టోరీకి ఇంట్రో చెప్పాను కదా, ఈరోజు ఆ స్టోరీ ఏంటో తెలుసుకుందాం. చిన్న ప్రయత్నం కూడా మన జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. ఈరోజు ఆ ప్రయత్నం ఎలా పెద్ద ఫలితాన్ని ఇచ్చిందో ఒక గృహిణి కథ ద్వారా తెలుసుకుందాం. రమ్య ఒక సాధారణ గృహిణి. ఉదయం నుండి రాత్రి వరకు వంట, పిల్లల సంరక్షణ, ఇంటి పనులు, ఇంతకు మించి నేను ఏం చేయలేను అని అనిపించేది. కానీ రమ్యకు ఒక హిడెన్ ఇంట్రెస్ట్ ఉండేది. అది ఏంటో తెలుసా? క్రాఫ్ట్స్ చేయడం. ఒకరోజు ఖాళీ సమయంలో చిన్నగా హ్యాండ్మేడ్ జ్యువెలరీ తయారు చేసింది. ఆ పని చూసి ఆమెకు చాలా ఆనందం కలిగింది. ఆమె ఆ జ్యువెలరీ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేయడం మొదలుపెట్టింది. మొదట్లో ఒక లైక్ కానీ ఏ ఆర్డర్ కానీ రాలేదు. కానీ తను ఏమాత్రం డిసప్పాయింట్ అవ్వకుండా రెగ్యులర్గా పోస్ట్ పెట్టడం మొదలుపెట్టింది. అది చూసిన కొంతమంది ఇవి వేస్ట్, సేల్ అవ్వవు, టైం వేస్ట్ చేసుకుంటున్నావు అని అన్నారు. కానీ రమ్య మాత్రం ఏమాత్రం వెనక్కి వెళ్ళలేదు. ముందడుగు వేసి తన ప్రయత్నాన్ని కొనసాగించింది. ప్రతిరోజు కొంచెం కొత్తగా డిజైన్స్ని తయారు చేయడం, అలాగే వాటికి కొంచెం టిప్స్ ఇవ్వడం, షార్ట్ వీడియోస్ని అప్లోడ్ చేయడం మొదలుపెట్టింది. ఇలా కన్సిస్టెన్సీతో పనిచేస్తూ క్రమంగా చిన్న కమ్యూనిటీ బిల్డ్ అయ్యింది. ఒక సంవత్సరం తర్వాత ఒక పెద్ద మార్పు వచ్చింది. రమ్యకు రెగ్యులర్గా ఆర్డర్స్ రావడం మొదలయ్యాయి. ఇప్పుడు ఆమెకు ఒక చిన్న బిజినెస్ కూడా ఉంది. ఇంట్లో నుంచే తన క్రియేటివిటీతో తనకు ఐడెంటిటీ బిల్డ్ చేసుకుంది. చిన్న ప్రయత్నం కన్సిస్టెన్సీతో చేస్తే ఎంత పెద్ద ఫలితాన్ని తీసుకురాగలదో రమ్య చూపించింది. ఈ కథ నుంచి మనకు ఏం తెలుస్తుందో తెలుసా? మనం చిన్న స్టెప్ వేయాలి. ప్రారంభంలో ఎవరు పట్టించుకోకపోవచ్చు, ఫలితాలు కనిపించకపోవచ్చు, కానీ కన్సిస్టెన్సీ ఉంటే విజయం తప్పకుండా వస్తుంది. రమ్యలాగా మీరు కూడా మీ హిడెన్ టాలెంట్ను బయటకు తీసి మీ జీవితంలో పాజిటివ్ చేంజ్ తీసుకురావచ్చు. మీకు ఈ కథ నచ్చింది అని అనుకుంటున్నాను. కింద కామెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరిన్ని మోటివేషనల్ స్టోరీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. నేను మీ లావణ్య.